బుట్టబొమ్మ pooja hegde గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రస్తుతం అమ్మడి చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. అలాంటి బ్యూటీకి లేక లేక ఒక్క ఆఫర్ వస్తే మరో బ్యూటీ mrunal thakur పూజ కొంప ముంచినట్లుగా తెలుస్తోంది. ఏ ముహూర్తాన guntur kaaram సినిమా నుంచి మధ్యలోనే డ్రాప్ అయిందో కానీ అప్పటి నుంచి pooja hegde పరిస్థితి దారుణంగా మారింది. ఉన్న ఆఫర్లు పోవడమే కాదు, వస్తున్న ఆఫర్లను కూడా మిగతా హీరోయిన్లు ఎగరేసుకుపోతున్నారు. guntur kaaram తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను కూడా పూజా ప్లేస్ ను sreeleelaతో భర్తీ చేశారు. అంతేకాదు, రీసెంట్ గా ఓ క్రేజీ ఆఫర్ కూడా మరో హీరోయిన్ ఎగరేసుకుపోయినట్లుగా తెలిసిందే. మాస్ మహారాజా రవితేజ హీరోగా జాతిరత్నాలు ఫేమ్ డైరెక్టర్ అనుదీప్ దర్శకత్వంలో ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రంలో ముందుగా పూజా హెగ్డేని హీరోయిన్ గా అనుకున్నారు. కానీ ఆ ఆఫర్ ను సప్తసాగరాలు దాటి చిత్రంలో నటించిన కన్నడ భామ రుక్మిణి వసంత్ ను వరించిందని సమాచారం. ఇలా పూజాకు ఒక్కో ఆఫర్ చేజారిపోతూనే ఉంది. కానీ లేటుగా వచ్చిన అప్డేట్ ప్రకారం సీతారామంలో హీరోయిన్ ఆఫర్ ను కూడా మిస్ అయిందట pooja hegde. సీతారామం సినిమాతో స్టార్ హీరోయిన్ లిస్ట్ లో చేరిపోయింది mrunal thakur. అక్కడి నుంచి అడపా తడపా కాకుండా ఆచితూచి సినిమాలు చేస్తోంది ఈ అమ్మడు. ఇటీవలే హాయ్ నాన్న సినిమాతో మంచి హిట్ అందుకుంది. త్వరలోనే విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇంకొన్ని సినిమాల్లో కూడా మృణాల్ నటిస్తోంది. సీతారామం సినిమా మృణాల్కు మంచి స్టార్డమ్ తెచ్చిపెట్టింది. ఇలాంటి సినిమాలో పూజా హెగ్డేకు ఛాన్స్ మిస్ అయిందట. ముందుగా సీతారామం సినిమాలో మృణాల్ ప్లేస్ లో సీతా క్యారెక్టర్ కోసం పూజా హెగ్డేను అనుకున్నారట మేకర్స్. కానీ పూజ ఈ పాత్రలో సెట్ అవుతుందా లేదా అనే డౌట్ తో మృణాల్ ను ఫైనల్ చేశారట. లేదంటే పూజాకు కెరీర్ లో సాలిడ్ హిట్ పడేది ఉండేది.